ఈశ్వరమ్మ అవ్వ ఆరాధన మహోత్సవం సందర్భంగా పుసులూరు గ్రామము, కల్లూరు మండలము, కర్నూలు జిల్లా ఆరు ఆరు పళ్ళ విభాగంలో పెద్దల సమక్షంలో విజేతలను, తుది ఫలితాలను ప్రకటిస్తున్నాం. మొదటి బహుమతి సాధించిన వారు ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలము, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ వారు 5700 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని సాధించారు. ఇక రెండవ స్థానాన్ని వీరం బుల్సు వీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలము, నంద్యాల జిల్లా వారు 5400 అడుగుల దూరాన్ని లాగి రెండవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. మూడవ స్థానాన్ని బి భావన, అనంతపురం జిల్లా వారు 5231 అడుగు 8 ఇంచుల దూరాన్ని లాగి మూడవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. నాలుగవ స్థానాన్ని పోగుల యశ్వంత్, పెద్దదగడ, చిన్నంబావి మండలము, కంబైండ్ పెద్దింటి నరేష్, ఉత్తనూరు వారు 5100 అడుగుల దూరాన్ని లాగి నాలుగవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఐదవ స్థానాన్ని ఆర్ఆర్ బుల్సు బి రోహన్ బాబు గారు, హైదరాబాద్, కంబైండ్ మల్లేష్ గౌడు, మేడికొండ గ్రామం, ఐజ మండలము, జోగులాంబ గద్వాల జిల్లా వారు 5071 అడుగు 2 ఇంచుల దూరాన్ని లాగి ఐదవ స్థానాన్ని, ఆరవ స్థానాన్ని చిన్నరత్నము, తాండ్రపాడు గ్రామం, కర్నూలు మండలము, కర్నూలు జిల్లా వారు 5043 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగి ఆరవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఏడవ స్థానాన్ని కొర్వి పవన్ కుమార్ రెడ్డి, లింగాల గ్రామం, కోయిలకుంట్ల మండలము, నంద్యాల జిల్లా వారు 4943 అడుగుల దూరాన్ని లాగి ఏడవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఎనిమిదవ స్థానాన్ని జస్వంత్ నాయుడు, బొల్లవరం గ్రామము, కల్లూరు మండలము, కర్నూలు జిల్లా, కంబైండ్ డి వెంకటేశ్వర్లు కొనిదెల 4890 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగి ఎనిమిదవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. విజేతలు డయాస్ దగ్గరికి అందుబాటులోకి రావాలి విజేతలు.